దేవ నిద్ర లేసేసరికి మిథున అందంగా పూలతో మిథున దేవానైతే డెకరేట్ చేసి రాసుంటుంది. అది చూడగానే ఖచ్చితంగా నీకే తెలియని నీలో ఒక ఫీలింగ్ అయితే కలుగుతుంది. అలాగే నీ పెదాలపైన ఒక చిరునవ్వు కూడా వస్తుంది. ఆ ఫీలింగ్నే ప్రేమ అంటారు. కానీ నీలో ఉన్న అహంతో ఆ ఫీలింగ్ని నువ్వు కప్పేస్తున్నావనైతే మిథున చెప్పిన మాటలు గుర్తొస్తాయన్నమాట. అయితే మిథున ఏది ఎక్కడికి పోయింది, అక్కడ మొదలుపెట్టింది ఇక్కడ మొదలుపెట్టింది, ఎక్కడ నన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు, దీని పని చెప్తాను అంటూ వెళ్తాడు. అయితే దేవా వాళ్ళ నానమ్మ ఉండి మిథున గుడికి వెళ్ళింది, అక్కడికి వెళ్ళు, నీకు పెద్ద సర్ప్రైజ్ అద్భుతం జరుగుతుందని అయితే చెప్తుందనమాట. అయితే ఇక గుడికి వెళ్తాడు. ఎందుకంటే మిథున విషయంలో కొంచెం భయంగా ఉంటాడు దేవ. తనకి అడుగడుగునా ఏదో గండాల్లాగా ఉన్నాయి, ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టు అనిపిస్తుందని చెప్పని ఇక భయపడుతూ అక్కడికి వెళ్తాడు గుడికి. వెళ్ళురా వెళ్ళు, ఈ రోజు నుంచే మిథున దేవాల ప్రేమ కథ కొత్తగా మొదలవుతుంది అని అయితే చెప్తూ దేవ వాళ్ళ నానమ్మ కూడా పాటలు పాడి మరీ తన్ని గుడికి పంపిస్తుంది. అయితే దేవ గుడికి వెళ్తాడు. అక్కడ పూజారిని అడుగుతాడు, ఆవిడొచ్చిందా అంటే, ఎవరు బాబు, మా ఆవిడ ఇంట్లోనే ఉందిగా అన్నట్టు మాట్లాడతాడు. మీ ఆవిడ కాదండి, ఓహో మీ ఆవిడ మిథునానా అంటే మా ఆవిడే అని అయితే చెప్తూ ఉంటే అప్పుడే మిథున అక్కడికి వస్తుంది. కానీ పూజారి ఇక్కడికి రాలేదని చెప్పడంతో ఒక్కసారిగా కంగారు పడిపోతాడు. ఇక్కడికి రాలేదు అంటే మిథునకి ఏమన్నా అయిందా, దారి మధ్యలో ఇంకేమన్నా జరిగిందా అంటూ కంగారు పడిపోతూ ఉంటాడు.